ఈ సంవత్సరం 2025లో 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా సినీ ఇండస్ట్రీ నుండి Nandamuri Balakrishna, star hero Ajit, senior heroine శోభితలకు భారతదేశ మూడో అత్యున్నత పురస్కారం పద్మభూషణ్ అవార్డు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు తెలుగు ఇండస్ట్రీలో పద్మభూషణ్, padmavibhushan ఎవరు ఏ వయసులో పొందారో అనే విషయాలు వైరల్గా మారుతున్నాయి. మరి అసలు విషయం ఏమిటో ఇప్పుడు చూద్దాం. ముందుగా అక్కినేని నాగేశ్వరరావు గారు. తెలుగు సినీ పరిశ్రమకు మూలస్తంభమైన అక్కినేని నాగేశ్వరరావు గారు తెలుగు సినీ పరిశ్రమకు ఎనలేని సేవలు అందించారు. ముఖ్యంగా ఎన్టీఆర్ కంటే ముందే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఏఎన్ఆర్ తన అద్భుతమైన నటనతో అందరినీ అబ్బురపరిచారు. ఎక్కువ అమ్మాయిల కలల రాకుమారుడిగా పేరు దక్కించుకున్న ఈయన నాటక రంగం ద్వారానే తొలి అడుగులు వేసి ఆ తర్వాత సినీ ఇండస్ట్రీలో చెరగని ముద్ర వేసుకున్నారు. సినీ పరిశ్రమకు విశేష సేవలు అందించిన నేపథ్యంలో 1988లో ఆయనకు 64 సంవత్సరాల వయసున్నప్పుడు భారత మూడో అత్యున్నత పురస్కారమైన పద్మభూషణ్ అవార్డును అందుకున్నారు. అంతేకాదు, అక్కినేని నాగేశ్వరరావు 2011లో 87 సంవత్సరాల వయసులో padmavibhushan అవార్డును అందుకోవడం విశేషం. సూపర్ స్టార్ కృష్ణ దివంగత నటులు తెలుగు సినీ పరిశ్రమ అత్యధికంగా అభివృద్ధి చెందడానికి తన వంతు కృషి చేసిన సూపర్ స్టార్ కృష్ణ 66 సంవత్సరాల వయసులో 2009లో పద్మభూషణ్ అవార్డును అందుకున్నారు. ముఖ్యంగా తెలుగు సినీ పరిశ్రమకు ఎన్నో అత్యాధునిక టెక్నాలజీని పరిచయం చేసిన ఘనత కూడా ఈయన సొంతం. ఇక సూపర్ స్టార్ కృష్ణ మన మధ్య లేకపోయినా ఆయన నటించిన ఎన్నో అపురూప పాత్రలు ప్రేక్షకులను ఇప్పటికీ అలరిస్తున్నాయని చెప్పొచ్చు. మెగాస్టార్ చిరంజీవి తెలుగు చలనచిత్ర పరిశ్రమలోకి ఎటువంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి స్వయం కృషితో ఎదిగి నేడు మెగాస్టార్గా చలామణి అవుతున్న చిరంజీవి 2006లో ఆయన 51 సంవత్సరాల వయసప్పుడు పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. అంతేకాదు, అందరికంటే తక్కువ వయసులో పద్మభూషణ్ అవార్డు అందుకున్న నటుడిగా చిరంజీవి టాలీవుడ్లో రికార్డు సృష్టించారు. ఇక గత ఏడాది 2024లో కూడా చిరంజీవి పద్మభూషణ్ అందుకోవడం జరిగింది. గత ఏడాది ఆయన 69 సంవత్సరాల వయసులో పద్మభూషణ్ అందుకొని అరుదైన ఘనత సొంతం చేసుకున్నారు. నందమూరి బాలకృష్ణ నటసింహ నందమూరి బాలకృష్ణ ఈ ఏడాదికి గాను పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. ప్రస్తుతం ఆయన వయసు 65 సంవత్సరాలు. ఇకపోతే ఇటీవలే ఇండస్ట్రీలో 50 వసంతాలు పూర్తి చేసుకున్నారు బాలకృష్ణ. మరొక వైపు ఈ వయసులో కూడా వరుస సినిమాలతో భారీ విజయాలను సొంతం చేసుకుంటున్నారు. ఇక ఇప్పుడు బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడంతో ఇండస్ట్రీ పెద్దలు సన్మానం సభ ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం.